అమ్మ నమస్తే అమ్మ. ఈరోజు మనం పంచతన్మాత్రలు అంటే ఏంటి, వాటి గురించి తెలుసుకుందామమ్మా.
Panchatanmatralu. Panchatanmatralu అంటే ఏంటి అంటే మన శరీరంలో 36 తత్వాలు ఉంటే అందులో ఈ 5 తత్వాలు చాలా ఇంపార్టెంట్. అందుకే ఎందుకు అంటే 5 తత్వాలు ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇవి మన మనస్సుని కంట్రోల్ చేస్తూ ఉంటాయి ఈ పంచతన్మాత్రలు. అందువల్ల ఏంటి అంటే మైండ్ డిస్టర్బ్ అయిపోతూ ఉంటుందన్నమాట ఇవి సరిగ్గా లేకపోతే. ఇప్పుడు సపోజ్ చూడండి, మీరు ఏదో ఒక పెద్ద పువ్వు ఒక చూడండి శత సహస్రారం శత పద్మాలు ఇలా చెప్తారు కదా, లేకపోతే బ్రహ్మ కమలాలు, ఇలాంటి గొప్ప గొప్ప పువ్వులన్నీ పట్టుకెళ్ళి మీరు చాలా ఖరీదు పెట్టి కొనేసి దేవుడికి పెట్టేశాను అని ఫీల్ అయ్యారు అనుకోండి, అది తప్ప రైటా అని అంటే మీరు ఏమైనా కొత్తగా సృష్టించారా?
లేదు, దేవుడి యొక్క సృష్టి అమ్మ అది.
లేదు, దేవుడి యొక్క సృష్టి. ఇంకా డబ్బులు అంటారు, ఆ డబ్బు ఇచ్చి నేను కొన్నాను కదండి అని చెప్పచ్చు. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
దేవుడి సృష్టి మనకిచ్చింది.
లక్ష్మీ అమ్మవారు మనకి ఇస్తేనే వచ్చింది. ఇంకా నేనే కదండి నా సొంత కష్టంతో సంపాదించాను, మరి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది ప్రశ్నించుకుంటే పార్వతీ అమ్మవారు ఇచ్చింది. ఆ శక్తిని ఇలా యూజ్ చేస్తే నీకు ఈ లక్ష్మి వస్తుందయ్యా అని చెప్పింది సరస్వతి. సో ఏంటి అంటే మనకి ముగ్గురు అమ్మలు కరుణిస్తేనే మనం ఏమైనా చేయగలుగుతున్నాం. పైగా ఈ ప్రకృతి యొక్క స్వరూపం ఎవరైతే ఉన్నారో ఆ ప్రకృతి, ఆ దేవి, ఆవిడే మనకి ఆ యొక్క ఫలాలనైనా, పుష్పాలనైనా, చెట్లనైనా, ఆకులనైనా, పాలైనా, ఏవైనా మనం పూజలో ఏది ఉపయోగిస్తున్నామో అది ఏదైనా సరే దేవత యొక్క సృష్టి నుంచి వచ్చిందే. అలాంటప్పుడు నేను అన్నది ఏమి ఇవ్వగలను అసలు దేవుడికి? నాతో సహా అన్నీ ఆవిడ సృష్టిలో భాగమే. కాబట్టి ఇక్కడ నేను అన్నది వదిలేయడం ఒకటే ఆవిడకి ఇచ్చేది. ఎందుకు దేవత వేరు నేను వేరు అన్నది పోవాలి. అందుకని వీళ్ళు ఏం చేశారు అంటే ఈ పంచతన్మాత్రలు, అందుకే లలితా సహస్రం చదువుకుంటే మీకు అందులో ఉంటుంది మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక.
తన్మాత్ర.
ఈ మనోరూపేక్షు కోదండ అంటే మనస్సును ఏం చేసిందిట, ఒక చేతిలో చెరుగ్గేడును పట్టుకుంది. ఆ చెరుగ్గేడు మన మనస్సుకి ప్రతీక. మనస్సు దేని మీద ఆధారపడి ఉందండి అంటే స్పైన్. ఎందుకంటే వెన్నే ఈ మెదడుని సరిగ్గా పనిచేసేటట్టు చేస్తుంది. అందుకే కుండలిని శక్తి సరిగ్గా వెళ్తేనే మెదడు సరిగ్గా పనిచేస్తుంది. అందుకే వెన్నుకి చూడండి ఇలా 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 కణుపుల కింద ఉంటుంది. సేమ్ దానికి ప్రతీకగానే అక్కడ చెరుకును పట్టుకున్నారు. ఈ సృష్టిలో చెరుకు ఒకదానికి అలా కణుపులు ఉంటాయి. అంటే ఆ చెరుకు మన వెన్ను ఒకటనమాట. అంటే మన మనస్సు అంతా దాని మీద ఉంది. దేని మీద అంటే పంచతన్మాత్ర సాయక. ఇంకో చేతిలో 5 పువ్వులు ఉంటాయి. ఆ 5 పువ్వులే మనలో ఉన్న పంచతన్మాత్రలు అనే 5 సెన్సెస్.
అంటే 5 రకాలైన వాసనలు. ఈ 5 వాసనలు ఏంటి అని అంటే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము.
అంటే పంచేంద్రియాలు వేరు, పంచతన్మాత్రలు వేరు.
పంచేంద్రియాలు అంటే ఏంటి? జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5. ఈ ముక్కు, కళ్ళు ఇవేవైతే ఉన్నాయో వాటిని ఇంద్రియాలు అంటారు. ఇవేంటి అంటే వాసనలు మన నుంచి వచ్చేవి. ఆ వాసనలు ఏంటో చూడండి, శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. ఈ గంధ అంటే ఫస్ట్ గంధము అనే వాసన. మళ్ళీ అసలు ఇవెందుకు తృప్తి పడాలి అంటే ఒక ఉపాసన బలం ఎక్కడ కనిపిస్తుంది అనంటే మీరు నిజంగా ఉపాసకులైతే కనుక మీ నోట్లోంచే కనిపిస్తుంది వాక్ రూపంలో. ఎందుకు అనంటే ఆ వాక్ ఎప్పుడు ఎలా ఉండాలంటే అంటే చాలా బ్యాలెన్స్డ్గా. చూడండి, చాలామంది నేను ఉపాసన చేశానని చెప్పేసి నేనేం మాట్లాడితే జరుగుతుందండి అని చెప్పి, కాబట్టి నీకు నేను ఇచ్చేసేయగలను అంటే బెదిరించేవేవి ఉపాసనలు కాదు, భయపెట్టేది ఉపాసన కాదు. ఉపాసన ఎప్పుడు దేన్ని నేర్పిస్తుంది అంటే అమ్మ మాతృత్వాన్ని మాత్రమే నేర్పిస్తుంది. అంటే ప్రేమ, ఆ ప్రేమతో మృదువుగా ఏదైతే మాట వస్తుందో అదే ఉపాసనా బలం. అది ఎలా చెప్తాము అంటే ఇక్కడ మన లోపల 4 వాక్కులు ఉంటాయి. మళ్ళీ ఈ తన్మాత్రలకి ఆ వాక్కులకి చాలా సంబంధం ఉన్నది. ఎందువల్ల అంటే ఈ తన్మాత్రలు కనుక తృప్తిగా అంటే సాటిస్ఫైడ్గా ఉంటే దేవత ఎక్కడుందో మనకు అర్థమైపోతుంది. దేవత ఎక్కడుందో మనకి ఎప్పుడు అర్థమైపోయిందో మన మాట ఎలా వస్తుంది, దేవత ఎలా చెప్తుందో అలాగే వస్తుందిట ఇక్కడ. అందుకని ఏంటంటే మాటకి దీనికి ఎందుకు లింక్ ఉంది అని ప్రశ్నించుకుంటే ఇంకే జీవికి లేనిది మానవుడు ఒక్కడికే ఉన్నది ఏంటి అంటే వాక్కు. ఈ వాక్ ఏంటి అంటే ఎప్పుడు శుద్ధి అంటే వాక్ శుద్ధి అంటే ఎప్పుడు మంచిగా మాట్లాడాలట, అంతే తప్ప ఎవరిని హింస పెట్టేటట్టు కానీ బాధ పెట్టేటట్టు కానీ మన మాట ఉండకూడదు. అందువల్ల ఈ తన్మాత్రలు ఎప్పుడైతే తృప్తిగా ఉంటాయో అప్పుడు దేవత ఎక్కడుందో మనకు అర్థమై మన లోపల నుంచి వచ్చే వాక్కు అన్నది చాలా శుభ్రంగా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ మనం మొదలుపెట్టినప్పుడు మన మూలాధార చక్రంలో గంధ తన్మాత్ర అన్నది ఉంటుంది. అంటే ఇప్పుడు దేవతకి మనం తృప్తి ఇవ్వడం అంటే ఏంటి, ఎవరికి ఇచ్చుకుంటున్నాం నిజం చెప్తే?
మనకు మనమే ఇచ్చుకుంటాం.
ఎందుకంటే ఆ పువ్వు వేస్తే నాకు హ్యాపీ అంతే కదా, దేవత హ్యాపీనెస్ ఏమో నాకు తెలియదు, నేను హ్యాపీగా ఇచ్చాను, అప్పుడు నాకు ఆ కోరిక తీరుతుంది అంతే.
అంతే.
నేను ఏ పనైనా సంతోషంగా చేస్తే ఏమవుతుంది, మన ఆనందం. ఎందుకంటే సంతోషమే సగం బలం. మన పనికి బలం ఏమిటి అంటే ఆనందమే. ఏడుస్తూ ఆ పని చేస్తే ఎలాగూ ఏడుపు కొట్టుగానే అయిపోతుంది. అందుకని నవ్వుతూ చెయ్యాలి. ఆ నవ్వే స్థితి ఏంటంటే నేను కావాలనుకున్నవన్నీ చేసేస్తే హ్యాపీగా ఉంటాను, అంటే ఏం చేయకపోయినా హ్యాపీగా ఉండను. అది తెలియాలి కాబట్టి ఇక్కడ మూలాధార చక్రంలో గంధ తన్మాత్ర. ఈ తన్మాత్ర అన్నది ఎలా ఉంటుంది, గంధ అంటే మీకు తెలుసు, మీరు ఎప్పుడైనా సాంస్క్రిట్ హిందీ మాట్లాడినప్పుడు గంధ అంటే చెడ్డ వాసన.
అని అర్థం. అంటే ఏంటి అంటే మూలాధార చక్రం నుంచి ఎప్పుడు చెడ్డ వాసనలు వస్తాయట. అక్కడ ఉన్న వాక్కు పేరేంటి అంటే పరావాక్కు. ఆ చెడ్డ వాసన, నిజమైన చెడ్డ వాసన ఏంటండి అంటే మూలాధార చక్రానికి ఉన్న క్వాలిటీ పేరు అనుమానం. ఆ అనుమానమే చెడ్డ వాసన. అంటే ప్రతి దానికి డౌటే. అంటే చైనా వద్దా, ఉందా లేదా, అన్నిటికీ డౌట్లే. ఈ డౌట్గా మాట్లాడామనుకోండి, అంటే ఏదైనా ఒకటి చెప్పాలి, మీరు చెప్పే దాని మీద మీకే కాన్ఫిడెన్స్ లేదనుకోండి, అప్పుడు నాకేమనిపిస్తుంది,
వీళ్ళకే పూర్తిగా తెలియదు, ఇంకా మనకేం చెప్తారని.
అంటే అది అంటే అవునా కాదా అని నాకు డౌట్ వచ్చే సందేహం వచ్చేస్తుంది.
అవునా కదా, సందేహం వస్తుంది.
ఎందుకంటే మీరే సందేహంగా చెప్తున్నారు. దానికి కారణం ఏంటి? పరావాక్కు అన్నది మూలాధార చక్రంలో క్రియేట్ అవుతోంది, అక్కడ ఉన్నది అనుమానం. సో ఈ అనుమానం అనుమానం అనుమానంగా చెప్తే ఎవరికీ అర్థమవుదు. సో మీరు చెప్పాలనుకున్నది చాలా క్లియర్గా, అంటే నేను ఇది చెప్పాలనుకున్నాను. అందువల్లే చూడండి ప్రతిదానికి నువ్వు చెప్పనా వద్దా అని మొహమాట పడుతూ చెప్తారు. కానీ నిజంగా మీరు నేను ఒకటే అయినప్పుడు నేను ఎంత బాగా తీసుకోగలనో మీరు అంత బాగా తీసుకోగలరు కదా. నేనే అనుమానం లేకుండా చెప్తే, నేను ఎప్పుడైతే అనుమానంతో చెప్తున్నానో అప్పుడే మీరు అనుమాన పడాల్సి వస్తుంది. ఇక్కడ అర్థం చేసుకోలేని వాళ్ళు ఎవరు ఎందుకు లేరు అంటే ఇక్కడ ఉన్నదంతా ఒక్కటే. అది ఏంటి అంటే దేవత యొక్క స్వరూపం మాత్రమే. అది తెలుసుకోవాలి కాబట్టి ద్వంద్వము. ఆ ద్వంద్వం ఏమిటి అంటే నేను అన్నది భక్తుడు, ఇక్కడ నేను ఒక్కదాన్నే భక్తురాల్ని, ఈ సృష్టి అంతా నా దేవత కింద ఎప్పుడైతే చూడడం మొదలుపెట్టానో ఫైనల్గా ఏమర్థమవుతుంది అంటే నేను కూడా ఆ దేవతే. అది అర్థం చేసుకోవడానికి మనం చేస్తున్న ప్రయత్నమే. ఈ ప్రయత్నంలో ఈ గంధ తన్మాత్ర, ఈ చెడ్డ వాసన, చెడ్డ వాసనను వదిలేసి మంచి వాసన సుగంధాకి మారాలి అంటే మనం చేయాల్సింది ఏంటి అంటే అక్కడ అన్నదానం చేయమన్నారు. మీకు తెలుసు, ఏ పూజ అయినా సరే అన్నదానం చేయడం అన్నది మన హిందూ సనాతన ధర్మంలో సాంప్రదాయం. ఈ సాంప్రదాయం ఎందుకు పెట్టారు వాళ్ళు అంటే అన్నదానము అన్న పదానికి అర్థం ఏమిటి అంటే అసలు చాలామంది బోల్డంత అన్నాలు వండేసి అందరికీ పంచిపెట్టేసి ఇప్పుడు ఏంటంటే ఇంకా బాగా అన్నదాన కార్యక్రమం అని చెప్పి ఫ్లెక్స్ పెట్టి ఆ ఫ్లెక్స్ మీద ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫోటోలు వేసుకుని.
ఫ్లెక్స్ వాళ్ళ ఫోటో వేసుకుని
కానీ అన్నదానము అన్నదానికి అర్థం ఏమిటి అంటే అన్న అంటే నేను అన్నది వదిలేయి. మీకు అర్థమైందా?
అర్థమైంది.
నేను అన్నది వదిలేసినప్పుడు మళ్ళీ ఈ గొడవ ఏంటి అంటే అహంకారం వచ్చేసింది అక్కడ.
ఇంకా ఫ్లెక్సీలు, ఫోటోలు.
అసలు నేను అన్నది వదిలేయడం అంటే అర్థం ఏమిటి అంటే అన్నదానం అంటే అన్నం ఒక్కటే పెట్టడం కాదు. వాళ్ళు ఏం చెప్పారు, అన్ని దానాల కంటే అన్నదానం గొప్పండి, ఎందుకంటే దాని ఒక్క దాంతోనే ఇంక చాలు అనిపించగలం, ఇంకేది ఇచ్చినా సరే ఏమనిపిస్తుంది, ఇంకా కావాలి ఇంకా కావాలనిపిస్తుంది.
ఇంకా కావాలి, ఇంకా కావాలి.
కానీ ఇక్కడ ఆ చెప్పిన పదానికి అర్థం ఏమిటి అంటే మీరు ఆర్తిగా ఒకటి కావాలి అని వచ్చినప్పుడు అది కనుక ఇవ్వగలిగితే, అంటే నేను అన్నదాన్ని వదిలేసి, నేను అన్నదాన్ని వదిలేసి అంటే ఇప్పుడు ఆ వస్తువు నాకు కూడా కావాలి, మీకు కూడా కావాలి, కానీ నెసెసిటీ మీకు ఎక్కువ అని నాకు అనిపించింది. అప్పుడు నేనేం చేయగలగాలి? ఆ వస్తువుని మీకు ఇవ్వగలగాలి.
నాకు ఇవ్వగలగాలి.
అంటే నేను అన్నదాన్ని వదిలేసి మీకు ఇవ్వగలగాలి. ఆ స్థితి ఎప్పుడైతే వస్తుందో, ఇది ఎందుకు పెట్టారు అంటే అసలు మనం తపస్సు అంటే ఏంటి అంటే ఒక సాధన ఏదైనా చేయాలి అంటే, సాధన అంటే not only మంత్రజపం చేయడమో లేకపోతే తర్పణాలు చేయడమో యంత్ర పూజలు చేయడం ఇదొక్కటే కాదు. మీరు ఏ పని చేస్తున్నా అది సాధనే. ఎందుకంటే మీరు ఏ పని చేస్తున్నా దాన్ని డెడికేటెడ్గా చేయాలి. అది ఖచ్చితంగా నిజమా అబద్ధమా? మీరు ఒక పని డెడికేటెడ్గా చేయాలి అంటే మీరు దానిపైన కూర్చుని స్థితి ఉండాలి స్థిరంగా, అంతేనా?
అంతేనా?
ఇప్పుడు మీరు ఇంట్లోంచి ఇక్కడికి రావాలి సపోజ్, అంటే మీరు ఇల్లుని వదిలేయాలా వద్దా?
వదలాలి.
అంటే నేను త్యాగం చేయనండి మా ఇంటిని, కానీ నాకు ఇందులో కూడా రావాలి, అక్కడ కూడా రావాలి, అది కుదురుతుందా అసలు? ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయారు, అప్పుడు ఇంట్లోనే ఉన్నారు, అప్పుడు ఇక్కడ మీరు ఏమైనా న్యాయం చేయగలరా?
చేయలేము.
అంటే ఇక్కడ ఉన్నప్పుడు అక్కడా చేయలేము, అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ చేయలేము. కానీ రెండింటినీ మనం ఏం చేస్తూ ఉండాలి?
బ్యాలెన్స్ చేసుకోవాలి.
బ్యాలెన్స్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఆ స్థితి రావాలి అంటే తప్పకుండా మనం దానికి ఏమై ఉండాలి అంటే బద్ధులమై ఉండాలి.
బద్దులై ఉండాలి.
ఆ నిబద్ధత అన్నది మనకి రావాలి అంటే స్థిరంగా కూర్చునే స్థితి. ఆ స్థిరంగా కూర్చోవాలి అంటే ఫస్ట్ మన శరీరం అంటే దేహం మీద భ్రాంతి పోవాలి. దేహం మీద భ్రాంతి పోవడం అంటే ఏంటి అంటే ఎక్కువ శరీరానికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. అంటే I mean to say, ఇప్పుడు నేను అక్కడ చేసి ఇక్కడ చేయాలంటే నాకు ఒళ్ళు నొప్పులు వస్తున్నాయండి, లేకపోతే నేను ఈ పనులన్నీ చేయాలంటే నాకు ఇది అవుతుందండి. ఏమండి, శరీరం లేనిది ఎవరికి? కాళ్ళ నొప్పులు ఎవరికి రావు, ఒళ్ళు నొప్పులు ఎవరికి రావు, తలనొప్పి ఎవరికి రాదు, జీవికి వస్తుంది.
ప్రాణం ఉన్న ప్రతి వస్తుంది.
కానీ దాన్ని దాటి మన పని చేయగలిగే స్థితి మనకి రావాలి, ఆ స్థిరత్వం. ఆ స్థిరత్వం రావాలి కాబట్టే వాళ్ళు ఏమన్నారు అంటే మనకి అన్నది మిగుల్చుకోకుండా అందరికీ ఇవ్వడం నేర్పించారు. అంటే షేర్ చేయడం. మనం ఎంత ఎక్కువ షేర్ చేయడం చేస్తామో అంత బాగా మన లోపల స్థిరత్వము అన్నది వస్తుంది. అంటే కాన్ఫిడెంట్గా షేర్ చేయాలి. అంతేకాని చాలామంది ఏంటో తెలుసా, ఇప్పుడు నేను ఏదైనా ప్రకృతికి ఇచ్చాను అనుకోండి, వెంటనే నాకు ఇంకా పదింతలు అయ్యి వస్తుంది అనుకుని, అంటే పుణ్యం కావాలని ఇస్తారు. కానీ రియల్గా నువ్వు ఒకటి కావాలని కోరుకుని అది ఇచ్చినప్పుడు అది స్వార్థమే కదా. ఏడు చేయాల్సిన స్వార్థం లేకుండా కదా. స్వార్థం లేకుండా చేసినప్పుడు నిజంగానే పదింతలు వస్తుంది. నువ్వు స్వార్థంతో చేసినప్పుడు అంతే విధంగా పదింతలు ఏమవుతుంది, వెనక్కి వెళ్తుంది.
వెనక్కి వెళ్ళిపోతుంది.
ఎందుకంటే నువ్వు పాపమే చేస్తున్నావు. పాపం చేసి పుణ్యం కావాలని కోరుకోవడం తప్పు. ఇప్పుడు దేవతతో అంటే మీ అమ్మగారు ఉన్నారు సపోజ్, మీ అమ్మగారు ప్రతిసారి వచ్చినప్పుడు మీరు వెళ్ళి కౌగిలించుకున్నారనుకో, కౌగిలించుకున్న ప్రతిరోజు ఆవిడ ఎలా ఫీల్ అవుతారు? అమ్మ నా పెళ్ళి వచ్చి నన్ను ప్రేమగా కౌగిలించుకుంది అని. కానీ కౌగిలించుకున్న మరుక్షణం మీరు ఏదో ఒకటి అడుగుతున్నారు అనుకోండి,
నాకేం తీసుకొచ్చావని అడిగితే ఇంకా అంతే కదా.
అవునా? అంటే అక్కడ స్వార్థం. అప్పుడు అమ్మ మనసు ఏమవుతుంది?
నొచ్చుకుంటుంది,
కొంచెమైనా బాధపడుతుంది కదా. అంటే మనం చేస్తున్నది అది. అంటే నాకు పుణ్యం కాలి, అది ఎప్పుడు వెళ్తున్నావో వెంటనే వచ్చేది నిజంగా ఏంటయ్యా అంటే, అంటే దేన్ని కోరుకోకూడదు. నేను అన్నది, అంటే నేను అన్నది చాలా వరకు సాక్రిఫైస్ చేస్తేనే మనం అనుకున్న దేన్నైనా సరే సాధించగలము. అది మూలాధార చక్రంలో అన్నదానం నేర్పిస్తుంది. ఈ అన్నదానం ఎప్పుడైతే అంటే నా ఎదురుగుండా వచ్చిన వాళ్ళకి ఏం అవసరమో అది నాకు అని ఉంచుకోకుండా త్యాగం చేయగలుగుతానో అప్పుడే తపస్సు అన్నది ఫలిస్తుంది. ఆ తపస్సు ఎప్పుడైతే ఫలిస్తుందో మన దగ్గరున్న చెడ్డ వాసన కాస్త మంచి వాసన కింద మారుతుంది.
మంచి వాసన కదమ్మా. ఇప్పుడు మీరే చెప్పారు మూలాధార చక్రాన్ని శుద్ధి చేసుకోవాలంటే అన్నదానం అని. ఇప్పుడు అందరికీ అర్థం కాదు, అన్నదానం అంటే ఈజీగా అర్థమైపోతుంది అన్నం దానం చేయాలి అని. కానీ నిజంగా శుద్ధి చేసుకోవాలంటే అన్నదానం అంటే ఎలా, అంటే ఈజీగా అందరికీ అర్థమయ్యేలాగా ఎలా చెప్పమ్మా?
ఎలా అంటే ఇప్పుడు సపోజ్ చూడండి, నా దగ్గర ఒక 50 రూపాయలు ఉన్నాయి. మీకు నెక్స్ట్ మినిట్లో 50 రూపాయలు చాలా అవసరం. రియల్గా మీకు తెలియదు నా దగ్గర ఉన్నట్టు, కానీ ఏదో నేను ఫ్రెండ్ అని చెప్పి మీరు నా దగ్గరికి వచ్చి చెప్పారు. ఏమనంటే ఇలా కష్టం వచ్చింది, ఎలా వస్తుందో తెలియదు, బట్ నేను వెయిట్ చేస్తున్నానంతే, చాలా చోట్లకి వెళ్ళాను, ఎక్కడా అవ్వలేదు అని మీరు బాధపడుతున్నారు నా దగ్గరికి వచ్చి. నా దగ్గర ఉన్నట్టు మీకు తెలియనప్పుడు మీరు బాధపడుతున్నప్పుడు ప్యూర్గా నా దగ్గర ఉంది, కానీ అది నాకు రేపటికి అవసరం. నేను అప్పుడు కనుక ఆలోచించకుండా మీకు ఇవ్వగలిగాను అనుకోండి, ఆ టైంలో మీరు పొందుతారు చూసారా ఆనందం. ఆ ఆనందం ఏదైతే ఉందో, ఎందుకు అంటే మీరు అనుకోకుండా వచ్చింది. మీరు ఏదో ఆ బాధను షేర్ చేసుకుంటే కొంచెం హ్యాపీ అవుతారనుకుని నాకు చెప్తున్నారు.
అవును.
మీకు అనుకోకుండా అది ఎప్పుడైతే వచ్చిందో మీరు ఆ క్షణం పొందే తృప్తి ఏదైతే ఉందో అది ఎప్పుడూ నాకు బ్లెస్సింగ్ అవుతుందా అవుదా? మీ బ్లెస్సే నా బ్లెస్సింగ్.
అవుతుంది.
అప్పుడు రేపు పొద్దున్న నాకు నిజంగా అవసరమైనప్పుడు ఆ డబ్బులు నా దగ్గరికి వస్తాయా రావా?
వస్తాయి.
కానీ నేను రేపు ఎలాగైనా వస్తాయో రావో చూద్దామని చెప్పి మీకు ఈరోజు ఇచ్చాను అనుకోండి, అప్పుడు వస్తాయా? అది పుణ్యం పాపం అంటే. నేనేం కోరుకోకూడదు, రేపు సంగతి రేపు చూసుకుందాం. ఈ రోజు నీకు ఇప్పుడు నెక్స్ట్ మినిట్ అవసరం, రేపు పొద్దున్న సంగతి ఏదో ఒకటి అవుతుంది కదా. సో ఇలా కనుక మనం థింక్ చేయగలిగితే, అంటే ఏం లేదు, నేను అన్నది వదిలేయడం అంటే అంతే సింపుల్. ఏంటి అంటే వాళ్ళకి అది నీడ్, నాకు కూడా ఇదే మినిట్ నీడ్ అనుకోండి, అప్పుడు నేనేం చేయలేను. అది మనకు అక్కడ మూలాధార చక్రంలో ఎప్పుడైతే అర్థమైందో ఇంకా డౌట్లన్నీ స్లోగా ఏమవుతాయి, మనకి స్వార్థం ఎప్పుడైతే లేదో డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి, ఇంకేం భయం లేదు. ప్రకృతి మనకి అండగా ఉంది, నేను ఒంటరి కాదు, ఇదంతా నాదే.
ఎప్పుడైతే అర్థమైందో ఇంక అసలు మనకి భయమే లేదు. ఎప్పుడైతే అంత బాగా మనకు అర్థమైందో ఇంక పరావాక్కు, ఆ క్రియేట్ అయ్యే వాక్కులో అనుమానం అన్నది ఎప్పుడైతే పోయిందో మనం చెప్పే ప్రతీదీ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. ఆ క్లారిటీ అన్నది పరావాక్కులో వస్తుంది. అది మూలాధార చక్రంలో ఉంటుంది. ఈ అన్నదానం చేయమనడానికి రీజను ఒకటి మన పరావాక్కులో క్లారిటీ రావడానికి, రెండోది ఏంటి అంటే మన పైన మనకున్న అనుమానాలన్నీ పోయి నిస్వార్థంగా ఎప్పుడైతే మారుతామో, ఆ త్యాగం చేయడం అన్నది ఎప్పుడైతే వస్తుందో ఆ త్యాగం నుంచే తపస్సు అన్నది ఉద్భవిస్తుంది. అదే అన్నదానం అంటే. అన్నదానము అంటే నేను అన్నది వదిలేయి అని అర్థం, అంతే తప్ప అన్నం పెట్టు అని కాదు. ఎందుకంటే ఆకలి వేయకపోయినా సరే బలవంతంగా నా అన్నదానం అయిపోవాలని అన్నం పెట్టడం కాదు. తలనొప్పి వస్తుందంటే అన్నం పెట్టడం కాదు, అమృతాంజనం రాయాలి. మనకేమైనా మంచి హ్యాపీ వాళ్ళకి హెల్ప్ చేయాలనిపిస్తే, అంతేకాని అన్నం పెడితే తలనొప్పి తగ్గుతుందా?
తగ్గదు.
తగ్గదు. నిజంగా ఆకలి వల్ల వచ్చినా కూడా తగ్గదు. కొంతసేపు పడుకున్నాక తింటేనే అది వంట పడుతుంది, లేకపోతే వాంతి అవుతుంది. సో అది తెలుసుకుని మనం ఆ టైం ప్రకారం ఎంత బాగా ఏ డౌటు లేకుండా పూర్తిగా ఆ దేవతను నమ్మి చేస్తామో అంతే బాగా. ఇక్కడ దేవత అంటే కూడా యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత. మనం చేస్తున్న పని మనం భక్తిగా భావించాలి. అదే పనైనా అవనివ్వండి, తుడిచే పనైనా అవనివ్వండి, లేకపోతే మనం ఈ ఇండియాకి ప్రెసిడెంట్ అయినా అవనివ్వండి, ఏదైనా కానీ మనం చేసే పని మాత్రం భక్తిగా చేయాలి. అది మనకు అన్నదానం వల్ల వస్తుంది, ఆ డివోషన్. ఎప్పుడైతే డివోషనల్గా ఏ పని చేసినా అది హ్యాపీయే, దానివల్ల మనకి మంచి జరుగుతుంది, మనం గొప్పవాళ్ళమే అవుతాం. ఇది మనం అక్కడ పంచతన్మాత్రలో ఫస్ట్ తన్మాత్ర అయిన గంధ తన్మాత్ర వల్ల మన వాక్కు ప్లస్ మనకి స్థిరత్వము అన్నది వస్తుంది.
ఫస్ట్ది.
ఈ రెండు మనం ఇక్కడ వాక్కులో క్లారిటీ వస్తుంది, స్థిరత్వము అన్నది వస్తుంది. అది అన్నదానం యొక్క ప్రాశస్త్యం.